హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే దోసకాయ పప్పు చేయబోతున్నాను. ముందుగా మనం కుక్కర్లో కందిపప్పు కడిగి పెట్టేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే పప్పు కడిగి పెట్టేసుకున్నాను అనమాట. తర్వాత దాంట్లోకి ఏమేమి వేయాలో అవన్నీ యాడ్ చేద్దాం, ఓకేనా? సో నేనైతే పప్పు కడిగి పెట్టేసుకున్నాను. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేద్దాం పప్పులో. ఆయిల్ వేస్తే బాగా త్వరగా కుక్ అవుతుంది అని చెప్పి అంటారనమాట. సో కొంచెం ఒక టీ స్పూన్ అనమాట ఆయిల్ వేసాను. నెక్స్ట్ పప్పులోకి అన్ని వెజిటేబుల్స్ వేయ వేయాలి కదా. చూడండి, టమోటా రెండు మూడు టమోటాలు, రెండు పచ్చిమిర్చి చీలికలు, ఒక పెద్ద మీడియం సైజు దోసకాయ తీసుకున్నాను ఫ్రెండ్స్ నేనైతే. ఒక హాఫ్ ఆనియన్, ఒక నాలుగైదు వెల్లుల్లి రెమ్మలు, ఒక కరివేపాకు రెమ్మ అనమాట. మొత్తం వేసి కుక్ చేసేసుకుందాం. కుక్కర్లో వేసేసి పెట్టేద్దాం, ఓకేనా? సో నేనైతే ఇవన్నీ కుక్కర్లో వేసేస్తున్నాను. సో మనమైతే వేసేసుకున్నాము. ఇంకైతే కుక్కర్ మూత పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఒక ఫైవ్ మినిట్స్, ఒక టెన్ మినిట్స్ తర్వాత కుక్ అవుతుంది. సో నెక్స్ట్ చూసేద్దాం. ఇప్పుడైతే ప్రస్తుతానికి కుక్కర్ మూత పెట్టేసుకుందాం. చూసారు కదా అండి, పప్పు బాగా ఉడికిపోయింది. నేనైతే దోసకాయలో గింజలు ఉంటాయి కదా, అవి వేసేసుకున్నాను అనమాట. కొందరు తీసేస్తారు కదా, నేనైతే కొంచెం అక్కడక్కడ తగిలేలాగా వేసుకున్నాను. అలా అని చెప్పి మరిన్ని వేయలేదు మొత్తము. సో ఇప్పుడైతే ఉప్పు, కారం, పసుపు అవి వేసుకుందాము. ఇవి ముందుగా అయినా కుక్కర్లో డైరెక్ట్గా వేసేసుకోవచ్చు అండి, ఎందుకంటే నేను వేసుకోలేదు, మీరు కావాలంటే వేసేసుకోవచ్చు. ఇప్పుడైతే ఉప్పు, కారం, పసుపు సరిపడా వేసేసుకుందాం, ఓకేనా? పావు టీ స్పూన్ పసుపు అండి, ఒక చిన్న టీ స్పూన్ కారం వేసుకున్నాను. ఎందుకంటే ఫస్ట్ చిల్లీ వేసుకున్నాం కదా, స్పైసీ ఎక్కువ అవుతుందన్నమాట. సో అందుకని ఒక చిన్న టీ స్పూన్ వేసుకున్నాను అనమాట కారము. అలాగే సరిపడా సాల్ట్ అనమాట వేసేసుకుందాం. రుబ్బి వెనిపేసుకుందాం. వెనిపేసుకొని తిరుగుమూత వేసుకుందాము. సో పప్పునైతే బాగా వెనుకో వెనుపుకోవాలండి. కొంచెం ఈ దోసకాయలు, దోసకాయ ముక్కలు ఉంటాయి కదా, అవి కొంచెము తగులుతూ ఉంటే అక్కడక్కడ బాగుంటుంది అన్నమాట. సో పప్పునైతే వెనిపేసుకున్నాము.
చూసారు కదా ఫ్రెండ్స్, పప్పు అయితే బాగా మెత్తగా ఉడికేటప్పుడే మెత్తగా అయిపోతుంది కాబట్టి కుక్కర్లో జస్ట్ మనం అట్లా అనుకుంటే సరిపోతుంది. పప్పు అయితే మనము తిరగమూత పెట్టేసుకుందాం. సో ఆయిల్ అయితే బాగా హీట్ వచ్చేసింది, హీట్ ఎక్కేసింది. సో తాలింపుకి జీలకర్ర, ఆవాలు, అలాగే మినుములు వేసుకున్నాము. పచ్చెనగపప్పు ఒక స్పూన్, అన్నీ కలిసి కూడా ఒక స్పూన్ ఉంది. బాగా వేగనిద్దాం. బాగా చిటపట ఆయిల్ బాగా హీట్ ఎక్కాక ఎప్పుడైనా తిరగమూత పెట్టుకుంటే బాగుంటుందన్నమాట. చిటపట అంటున్నాయి కదా, ఆనియన్స్ వేసుకుందాం. అలాగే చిదుముకున్న రెండు కానీ మూడు కానీ వెల్లుల్లి అండి, వెల్లుల్లి వేసుకుందాం. అలాగే రెండు ఎండుమిర్చి కూడా ఎండుమిర్చి కూడా వేసుకున్నాము. సో బాగా ఫ్రై అవనిద్దాం. ఆయిల్ బాగా హీట్ ఎక్కాకే వేసుకుంటే బాగుంటుందండి. బాగా వేగితే టేస్ట్ కూడా బాగుంటుంది. హీట్ అవ్వకుండా వేసామంటే ఎంతో పచ్చి పచ్చిగానే అనిపిస్తుంది. సో ఇవైతే ఫ్రై అయిపోయినాయి. కొత్తిమీర కరివేపాకు వేసేద్దాం. అలాగే కొంచెం ఇంగువ కూడా, ఇంగువ కూడా ఫ్రెండ్స్ చూసారు కదా, చిటికెడు జస్ట్ కొంచెం అనమాట, టేస్ట్ కోసం అనమాట. అది కూడా ఇంగువ. సో ఫైనల్గా అయితే ఫ్రై అయిపోయింది తిరగమూత. ఇప్పుడు మనం వెనుపుకున్నాం కదా పప్పు, దాంట్లో వేసేద్దాం. మనం పప్పు వెనుపు పెట్టుకున్నాం కదా, దాంట్లో వేసేద్దాం. సో మనం తాలింపు తిరగమూత వేసుకున్నాం కదా, సో చింతపండు పల్పు అనమాట, కొంచెం సరిపడా అనమాట. దోసకాయ కొంచెం పులుపుగానే ఉంటుంది కాబట్టి కొంచెం వేసుకుందామండి, ముందుగానే వేసుకోవాలి. చింతపండు పులుసు వేసుకున్నాం కదా. సో అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు రెమ్మ లాస్ట్ ఫైనల్గా కూడా వేసేసుకున్నామంటే ఫ్రెండ్స్ మంచి ఫ్లేవర్తో పాటు మంచి టేస్ట్ కూడా అనమాట. సో ట్రై చేసేయండి మీరు కూడా. సో ఫైనల్గా ఎలా వచ్చిందో చూద్దాము. ముందుగా అయితే కొంతసేపు బాగా కిందకి మీదకి ఉడకాలి కదా పప్పు, మనం ఇప్పుడే తిరగమూత పెట్టాం కాబట్టి. సో ఒక ఫైవ్ మినిట్స్ అనమాట. సో ఫ్రెండ్స్, దించేసేసాను అనమాట. దోసకాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. అలా నేనైతే పప్పు గట్టిగా చేసుకోలేదండి, కొంచెం జారు జారుగానే చేసుకున్నాను. చూడండి, దోసకాయ ముక్కలు అక్కడక్కడ కనిపిస్తున్నాయి కదా, అలా ఉంటేనే బాగుంటుంది. మెత్తగా రుబ్బేసుకున్నా కూడా పప్పు బాగోదండి. ఇలా ఉంటేనే కొంచెం అక్కడక్కడ దోసకాయ ముక్కలు తగులుతూ బాగుంటుందన్నమాట. సో టేస్ట్ చేద్దాం ఎలా వచ్చిందో, అన్నీ సరిపోయాయా లేదా అనేది. నిజంగా ఫ్రెండ్స్, నేను చేశానని చెప్పడం కాదు కానీ సూపర్, నిజంగా పప్పు అయితే దోసకాయ పప్పు సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేసేయండి, టేస్ట్ చేసేయండి. ఎలా ఉందో టేస్ట్ కామెంట్ బాక్స్లో తెలియచేయండి. బాయ్.